నీ టీజర్ వల్ల ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయింది బన్నీ అంటూ పుష్ప 2 టీజర్పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు ssrajamouli. కొద్దిసేపటి క్రితమే పుష్ప 2 టీజర్ని వీక్షించిన రాజమౌళి సోషల్ మీడియా ద్వారా టీజర్పై తన స్పందనను కనబరిచారు. అయితే టీజర్ గురించి చెప్పడం కంటే ముందు టీజర్ చూసిన రాజమౌళి తన సోషల్ మీడియాలో బన్నీపై పొగడ్తలు కురిపించారు. నీ టీజర్ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అవుతోంది బన్నీ అంటూ రాజమౌళి చేసిన కామెంట్ అయితే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు విడుదలైన పుష్ప 2 టీజర్ ప్రస్తుతం సోషల్ మీడియాలో దుమ్ము లేపుతోంది. ఇక టీజర్లో అల్లు అర్జున్ అమ్మవారి గెటప్లో అదరగొట్టేశారు. ఈ టీజర్లో చీరకట్టుతో బన్నీ నడిచే స్టైల్, స్వాగ్, కాళ్లకు గజ్జెలు, ఇయర్ రింగ్స్, కాటుకతో అల్లు అర్జున్ లుక్ అయితే అందరినీ ఎంతగానో అట్రాక్ట్ చేసింది. దానికి తోడు దేవిశ్రీ ప్రసాద్ బీజిఎం కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఈ చిన్న టీజర్తోనే పుష్ప 2పై ఒక్కసారిగా అంచనాలను పెంచేశారు మేకర్స్. వీటన్నిటికి తోడు సుకుమార్ టేకింగ్ అయితే హైలైట్ అనే చెప్పాలి. టీజర్ చూస్తుంటే పుష్ప పార్ట్ 1ను మించి నెక్స్ట్ లెవెల్లో పుష్ప 2 ఉండబోతుందని అర్థమవుతోంది. తాజాగా ఈ టీజర్ని రాజమౌళి వీక్షించారు. వెంటనే సోషల్ మీడియా ద్వారా తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. పుష్ప 2 టీజర్ మైండ్ బ్లోయింగ్ అంతే. అమ్మవారి గెటప్లో బన్నీని చూసి షాక్ అయిపోయా. What a dedication. ఎక్కడ చూసినా ఇప్పుడు దీని గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ టీజర్ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అవుతోంది అంటూ అల్లు అర్జున్పై ప్రశంసల వర్షం కురిపించారు రాజమౌళి.